నెల్లూరు జిల్లా కావలి వాసుడైన ఉగ్రవాదు దాడిలో మృతి చెందిన మధుసూదన్ కుటుంబ సభ్యులను పరామర్శించిన బీదా మస్తాన్ రావు. పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెంది మధుసూదన్ కుటుంబ సభ్యులను రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావు పరామర్శించి మధుసూదన్ కుటుంబ సభ్యులను ధైర్యం చెప్పారు. అనంతరం బీదా మస్తాన్ రావు మాట్లాడుతూ మధుసూదన్ కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయన్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా ఉగ్రవాద చర్యలను ఆయన ఖండించారు. టెర్రరిస్టుపై ఉగ్రవాద చర్యలు హమేపై చర్యలు అన్నారు. మా ఎంపీలందరూ కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి కేంద్ర ప్రభుత్వం ద్వారా మధుసూదన్ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు.
సృష్టిస్తూ ఇంతకుముందు కూడా జరిగినాయి, కానీ అది మిలిటరీ వాళ్ళ మీద జరిగేటువంటి ఆకస్మిక దాడులు, కొంచెం అమాయకుల మీద, స్థానికులైనటువంటి కాశ్మీర్ అమాయకుల మీద జరిగేటువంటి కాల్పులు చూసాం. కానీ ఇంత పెద్ద ఎత్తున పహల్గాం, కాశ్మీర్లో అంతర్భాగమైనటువంటి పహల్గాంలో 26 మంది పైబడి యాత్రికుల్ని ఎప్పుడూ లేని విధంగా కాశ్మీర్లో 370 ఆర్టికల్ పెట్టిన తర్వాత, స్వతంత్ర ప్రతిపత్తి కాశ్మీర్ రాష్ట్రానికి ఇచ్చిన తర్వాత, ఇంత ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఎక్కువ మంది పర్యాటకులు దేశం నుంచి విదేశాల నుంచి వస్తున్నటువంటి సందర్భంలో ఓర్వలేనటువంటి పొరుగు రాష్ట్రం, దాయాది దేశం, ఆ దాయాది దేశం వాళ్ళంతా కూడా ఈ ప్రశాంతతని కొల్లగొట్టడానికి ఈరోజు అమాయకులైనటువంటి యాత్రికుల మీద కనికరం లేకుండా కుటుంబంతో, బిడ్డ పాపలతో ఆడ ప్రకృతిని ఆస్వాదించే సమయంలో కాల్చి ఘోరంగా చంపటం ఇది క్షమించరానటువంటి అన్యాయం. ఈ భారతదేశమే కాదు, ప్రపంచ నలుమూల నుంచి కూడా ఈ ఉదంతాన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి దేశం నుంచి కూడా మన దేశానికి సానుభూతి తెలియజేయడమే కాకుండా ఈ కష్టకాలంలో ఈ విధమైన అరాచకం సృష్టిస్తున్నటువంటి దేశం మీద మీరు ఏ చర్యలు తీసుకోవడానికైనా కూడా మేము అందరం కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి కూడా ఇప్పటికే అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు చెప్పడం కానీ ఇతర దేశాల వాళ్ళందరూ చెప్పడం కూడా చూస్తూ ఉన్నాం మనం. ఎవరు కూడా ఈ అరాచకాన్ని సమర్థించరు. ప్రతి ఒక్కరు కూడా ఖండించడమే కాకుండా మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా, మేము కూడా 4 రోజుల క్రితం ఢిల్లీలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇదే ఉదంతాన్ని గురించి ప్రధానమంత్రి గారితో మాట్లాడడానికి వస్తే ఆ రోజు కూడా మేము ప్రధానమంత్రి గారి ఇంటికి కూడా పోయాం.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారితో మన రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు చనిపోయారు కాబట్టి మన సొంత నియోజకవర్గం కావలి, విశాఖపట్నం నుంచి కూడా ఈ విధంగా మా రాష్ట్రంలో జరిగిన వృత్తాంతమే అన్ని రాష్ట్రాల్లో 26 మంది జరిగింది కాబట్టి దీన్ని మీరు సీరియస్గా తీసుకొని దీనికి ఏదో గుణపాఠం ఏ విధంగా మీరు ఎయిర్ ఫోర్సు అందరూ కూడా డిఫెన్స్ అడ్వైజరు, అదేవిధంగా డిఫెన్స్ మినిస్టరు, ప్రముఖులైనటువంటి దేశ ఆంతరంగికంగా సలహాలు ఇచ్చే ప్రధానమంత్రి అందరూ కూడా నిన్న అందరూ కూడా సమావేశమై ఆ సందర్భంగా ప్రధానమంత్రి గారు కూడా ఒకే మాట చెప్పారు, మీరు ఏ చర్య అయినా తీసుకోండి, దానికి భారతదేశం అంతా మీ 140 కోట్ల జనాభా మీ ఎన్నంటూ ఉంటుందని చెప్పి త్రీ దళాధిపతులు అందరూ కూడా ప్రధానమంత్రి గారు స్వయాన్ని చెప్పినట్టు విషయాన్ని కూడా ఈరోజు మన అందరం కూడా టీవీలో కానీ పేపర్లో కానీ చూసినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇది అందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పహల్గామ్లో జరిగినటువంటి దాంట్లో భాగంగా మన సోదరుడు మధుసూదన్ రావు గారు, సోమిశెట్టి మధుసూదన్ రావు గారు, ఆయనకి భార్య, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఒక పాప అమ్మాయి మీద, అదేవిధంగా అబ్బాయి ముకుందు, ఈ విధంగా అమ్మాయి పేరు కామాక్షి ప్రసన్న గారు, వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి యొక్క తల్లిదండ్రులు సోమిశెట్టి తిరుపాల్ గారు, వాళ్ళ సతీమణి గారు. నిజంగా వాళ్ళ బాధ చూస్తుంటే వర్ణనాతీతం. అంటే ఈరోజు కావలి నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వాళ్ళకి నైతికంగా మేమంతా మద్దతుగా ఉన్నాం. వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ పిల్లల విషయంలో కానీ, ఆ సతీమణి కామాక్షి గారి విషయంలో కానీ, ముఖ్యమంత్రి గారు ఈ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు కూడా ఒక మన ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. రేపు దీన్ని మనం ముఖ్యమంత్రి గారికి అప్పచెప్పడం కూడా జరుగుతుంది. మన జిల్లా పర్యటన సందర్భంగా తెలియజేసుకుంటూ ఇది చాలా మనసు కష్టంగా ఉంది. ఆ బిడ్డలను చూస్తుంటే చిన్న బిడ్డలు చాలా బాధాకరంగా ఉందని కూడా ఎవరు కూడా తీర్చలేనటువంటి బాధాకరమైనటువంటి సంఘటన ఇది. భగవంతుడు వాళ్ళ కుటుంబానికి, ఆ సతీమణికి, అదేవిధంగా బిడ్డలకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరూ కూడా భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, మధుసూదన్ రావు గారికి స్వర్గప్రాప్తి కలుగజేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మన కావలి నియోజకవర్గం అందరి తరఫున కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఖచ్చితంగా శక్తివంతంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా స్థానిక మన నెల్లూరు జిల్లా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ ఎమ్మెల్యేలు అంత ప్రతినిధులతో సహాయ సహకారాలతో వాళ్ళ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు మన రాజ్యసభ సభ్యులు అదే చెప్పాను నేను కూడా అది.
ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాళ్ళ భర్తలు కూడా సాఫ్ట్వేర్. బాబు ఈ బాగున్నాయి ఈ బాగున్నాయి అని వాళ్ళని పోనీలేదంట వీళ్ళిద్దరిని. వాళ్ళు ఎంత బయటికి కాల్పులు జరుగుతున్నాయి భయపడతా పోదాం అనుకున్నా అతను ఆపి ఈ శాలువా చూపిస్తున్నారు. అందులో భాగమని వీళ్ళంటారు. చూస్తూ ఉంటే వచ్చేసి వెంటనే పక్కన ఇంకొకరిని కాల్చారు. వీళ్ళు పరిగెత్తా ఉంటే సడన్గా ఇద్దరు అడ్డం వచ్చారు. వీళ్ళిద్దరికి వాళ్ళు వచ్చేసి ఆర్మీ డ్రెస్ వేసుకున్నారు, నవ్వుతా కనపట్టుకొని వస్తున్నారు. వీళ్ళు ఏమనుకున్నారు, ఈ ఆర్మీ వాళ్ళు కదా మన ఆర్మీ వాళ్ళే అని వీళ్ళు భయపడలేదు. మళ్ళీ వాళ్ళు నవ్వుతా వచ్చేసి దగ్గరకు వచ్చారంట. షూట్ చేసే టైంలో ఇద్దరు వీళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు. అక్కడ కాల్చేటప్పుడు పడుకుంటారంట. పడుకుంటే వాళ్ళు వెళ్ళిపోతారంట అక్కడ కలిసారు. అందుకని అక్కడ ఉన్నారు కాబట్టి ఇద్దరు బాధ పడుకుంటారు. పడుకున్న వాళ్ళను మీరు హిందువుల ముస్లిమ్స్ అడిగితే ఏం చెప్పలేదు. ఏం చెప్పవచ్చు, ఇద్దరు బాధ పడుతున్నారు. ఈ అమ్మాయి కాల్చి కూడా తెలియదు. ఈ అమ్మాయి కిందకి రక్తం వస్తుంది, ఏంటి తడిగా ఉందని చూస్తే అప్పుడు
ఆంధ్ర నుంచి.
ఆంధ్ర నుంచి.
వెనకరా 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 వెనకరా.
వెనకంట
సడన్గా బాబు ఎడ్యుకేషన్, పాప ఎడ్యుకేషన్ ఇద్దరు. తర్వాత ఆమెకి ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగం,
అమ్మాయి ఏం చదువుతుంది?
ఆమె ఎంసీఏ
ఇప్పుడు ప్రస్తుతం జాబ్ చేస్తున్నా.
వెనకరా అన్న, కొంచెం కొంచెం రాను, మేము తీసుకో. వెనకరా.
మాట్లాడుతున్నాను. అది ఒక రిప్రజెంటేషన్ అన్నారు వస్తే నేరుగా ఆయన డిఫెన్స్ మినిస్టర్ ఉన్నారు, ఎంపీలు పోయి
వీళ్ళ ఇంట్లోనే ఉన్నాం. చెప్పండి. గౌరవం.
ఈవినింగ్ ఏ బ్రాంచ్?
అక్కడే ఉంది.
ఒకసారి నేను ఏం చేయించంటే ఢిల్లీలో నేరుగా అపాయింట్మెంట్ తీసుకొని పార్లమెంట్ ప్రైమ్ మినిస్టర్ దగ్గర తీసుకోపోవచ్చు.
మీరు వెనక్కి రా అన్న, కొంచెం కొంచెం వెనక్కి రా.
ఉంటుంది నలుగురు తీసుకెళ్తే ఏమవుతాడు?
మా మిస్సెస్ అన్న
అవునా, రాలే మిస్సెస్. నేను చెప్పిన వాటికి అందరిలో పోతుంటా ఉంటా.
వాడే శ్రీకాంత్ చెప్పి నన్ను
శ్రీకాంత్ నాకు బాగా
శ్రీకాంత్ అన్న పొద్దున్న ఫోన్ చేశారు సార్, మీరు వస్తారేమో.
నేను మధ్యలో జరిగినప్పుడు నేను సింగపూర్ వెళ్ళాను.